మావోయిస్టు నేత గాజర్ల రవి సంస్మరణ సభ తన సొంతూరు వెలిశాల గ్రామంలో శనివారం జరిగింది. ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లా కింటకూరు అడవి ప్రాంతంలో ఈ నెల పద్దెనిమిదిన జరిగిన ఎన్కౌంటర్లో జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం వెలిశాల గ్రామానికి చెందిన మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు గాజర్ల రవి మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో శనివారం ఆయన సంస్మరణ సభ గాజర్ల రవి సొంతూరు వెలిశాలలో జరిగింది. ఈ సభలో భూపాలపల్లి, పరకాల ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, రేవూరి ప్రకాష్ రెడ్డిలు పాల్గొని నివాళులర్పించారు. గాజర్ల కుటుంబ సభ్యులకు ఎమ్మెల్యేలిద్దరూ పరామర్శ తెలిపారు. ధైర్యంగా ఉండాలని సూచించారు. సామాన్య కుటుంబంలో జన్మించి గాజర్ల రవి యువకుడుగా ఉన్న రోజుల్లో బడుగు బలహీన వర్గ పేద ప్రజల పక్షాన ఎన్నో పోరాటాలు చేసి అడవి బాట పట్టి సుమారు ముప్పై మూడేళ్ల పాటు అజ్ఞాత జీవితం గడిపి ఎన్కౌంటర్లో మృతి చెందారు. కాగా పార్టీలో ఏవీబో స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శిగా రెండు వేల నాలుగు శాంతి చర్చలో ప్రతినిధిగా గాజర్ల రవి అలియాస్ గణేష్ అలియాస్ ఉదయ్ బాధ్యతలు నిర్వర్తించారు. ఈ రోజు వెలిశాలలో జరిగిన సంస్మరణ సభకు పెద్ద సంఖ్యలో గాజర్ల అభిమానులు, సానుభూతి పరులు, ప్రజా సంఘాల నేతలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు తరలివచ్చారు.